Hi friends, welcome to Apoorva Vantalu. ఉట్టిపిండి సంగటిని ఎటువంటి బియ్యం కానీ గోధుమ రవ్వ కానీ ఏమీ వేయకుండా ఒట్టి రాగి పిండితోనే చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే చాలా మంచిది. వచ్చేది ఎండాకాలం, ఇట్లా సంగటి చేసి పెట్టండి, పిల్లలకి వేడి చేయదు. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నా హ్యాపీగా తినొచ్చు, ఇంకా చక్కగా వెయిట్ లాస్ అవుతారు. ఎలా తయారు చేసుకోవాలో చూసేసేద్దాం. రాగి పిండితో సంగటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు నిండా రాగి పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని మనం తీసుకున్న రాగి పిండిని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకోండి. మనం ఇందాక పిండి ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతోటి నీళ్ళని ఈ గిన్నెలోకి వేసుకోండి. 2 కప్పుల నీళ్లు సరిపోతాయి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను మీకు. ఇది రెండో కప్ అండి. ఈ నీళ్ళని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక రాగి పిండి తీసుకున్నాం కదా, ఆ రాగి పిండిలో నుంచి 2 టేబుల్ స్పూన్లు రాగి పిండిని ఈ గిన్నెలోకి వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసి స్పూన్ తోటి చక్కగా ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఉండలేమీ లేకుండా చక్కగా నీట్గా కలిపేసేసుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకోండి, నానుతూ ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకోండి. దానిలో ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా 2 కప్పుల నీళ్లు, ఆ నీళ్ళను వేసేసేయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వాటరు, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసేయండి. చూడండి, అది యాడ్ చేసుకున్నాక పిండిని వాటర్తో సహా కలుపుకుంటూ ఉండాలి. ఇది మనం చూస్తుండగానే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఫస్ట్ వేసినప్పుడు చాలా లైట్ కలర్లో ఉంటుంది, ఉడికేటప్పటికి మనకి కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనకి ఇది ఉడికినట్టు అర్థమవుతుంది. మిక్స్ చేసుకోండి. లమ్స్ అయితే ఏం ఫామ్ అవ్వము. మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ పడుతుంది.
చూడండి, ఒక 4-5 మినిట్స్ తర్వాత ఇట్లాగా నురుగులాగా వచ్చింది. మీరు గమనిస్తే వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇలాగా చేంజ్ అయ్యి ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా పిండి, ఆ పిండిని మంట సిమ్లో పెట్టేసేసి వేసేసేయండి. పిండిని మాత్రం కదిలించొద్దు, ఇది ఉడుకు పట్టాలి. సిమ్లోనే 6-7 నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. మనం దీంట్లో ఉప్పు నెయ్యి వేసాం కదండి. ఉప్పు వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేయటం వల్ల సంగటి అంటుకోకుండా చక్కగా బాల్స్ లాగా బాగా వస్తుంది. చూడండి, మీకు ఉడుకుతుంది. పిండి మీద కూడా మనకి ఆ ఉడుకు అనేది పడుతుంది. అలా ఉడికితేనే పిండి పచ్చిదనం లేకుండా రాగి ముద్ద చాలా రుచిగా ఉంటుంది. చూడండి, స్లో ఫ్లేమ్లో పిండి లోపల నుంచి చక్కగా ఉడుకుతుంది. బియ్యము అలాగే దీంట్లో ఎటువంటి గోధుమ రవ్వ కానీ ఇంకొకటి కానీ ఏమీ వేయము. దీన్ని ఉట్టి పిండి సంగటి అంటారు. చూడండి, పిండి ఒకే చోట కుప్పలాగా వేయకుండా చక్కగా చుట్టూతా వేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు పిండి చక్కగా ఉడుకుతుంది. నీళ్లు కూడా పైకి వచ్చి చూడండి ఎట్లా ఉడుకుతుందో. బాగా ఉడకాలి 5-6 మినిట్స్. అప్పుడే మనకి రాగి ముద్ద అనేది ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. ఇలా ఒక 5-6 నిమిషాలు ఉడికిపట్టింది కదా. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఏం భయపడకండి, ఉండలు కట్టదు. నీట్గా మిక్స్ చేసుకోండి. మీరు తెడ్డు కట్టును కానీ ఇలాంటి చెక్క గరిటెను కానీ తీసుకొని చక్కగా ఉండలు స్మాష్ చేసుకుంటూ నీట్గా మిక్స్ చేసేసుకుంటే కలిసిపోతుంది. ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత నీట్గా వస్తుందండి. వేడి మీదే బాగా వస్తుంది. మళ్ళీ తర్వాత మీరు మిక్స్ చేయాలన్నా అంత నీట్గా రాదు. చూడండి, కలిసిపోతుంది ఉండనేది. బాగా తెడ్డు కట్టుతో ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఇది ఒక 5-6 మినిట్స్ టైం తీసుకుంటుంది. ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు మీరు మాత్రం మంటని సిమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టుకున్నారంటే మీకు దగ్గరకు వచ్చేస్తుంది ముద్ద, మధ్యలో ఉండలు తగులుతాయి మళ్ళీ.
చూడండి, 5-6 మినిట్స్ కుక్ చేసుకున్నాక మనకి దగ్గరికి పడింది. ఇది చల్లారిన తర్వాత మనకి చక్కగా బాల్ లాగా వస్తుంది. ఇంకా ఒక 2 మినిట్స్ కుక్ చేసామంటే ఇంకా కొంచెం దగ్గరకు పడుతుంది. నేను చాలా తక్కువ క్వాంటిటీ అండి, చిన్న ముద్దంతా చేశాను కాబట్టి ఇంతే వచ్చింది. కొంచెం ఎక్కువ చేసుకుంటే మనకి ఎక్కువ వస్తుంది. మీకు చల్లారినాక ముద్ద చేసి చూపిస్తాను. ముద్ద చేసుకోవడానికి కర్ణాటక సైడ్ అయితే వాళ్ళకి అలవాటు కాబట్టి ఈజీగా చేస్తారు. మనం ఎట్లా ఈజీగా చేయాలంటే ఇట్లాంటి గిన్నె ఒకటి తీసుకొని నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని చక్కగా గిన్నెకి అప్లై చేసేసుకోండి మొత్తం నెయ్యినంతా కూడా. నెయ్యిని అప్లై చేసుకున్నాక మీరు రెడీ చేసుకున్న ముద్దని దీంట్లో వేసేసుకోండి. చూడండి, ఇలా తీసుకున్నాక గిన్నెని ఇట్లా ఎగరేస్తే మనకు ముద్ద తయారవుతుంది. అసలు ఏం అవసరం లేదండి, చక్కగా వచ్చేస్తుంది. మీకు బాల్ చేసి చేత్తోనే చూపిస్తాను. నేను రాదనుకున్నాను, అంటే కొంచెం బ్యాటర్ అనేది ఇదిగా ఉంది కదా, వేడిగా తీస్తే ఎట్లా వస్తుందో అనుకున్నా, ఆరిపోయింది, చక్కగా వచ్చేస్తుంది. చూపిస్తాను మీకు. చూడండి, బాగానే వచ్చింది. కాకపోతే అంత పర్ఫెక్ట్గా వాళ్ళు చేసినంత బాగా చేయలేం కదండి, కానీ చాలా హెల్దీ రెసిపీ. దీన్నైతే నేను పప్పు అలాగే మా ఇంట్లో చేసుకున్న కాకరకాయ ఫ్రైతో కాంబినేషన్గా వడ్డిస్తున్నాను. చాలా స్మూత్గా ఉందండి, అసలు చాలా బాగుంది. తినటానికి కూడా మనకి చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా చాలా ఈజీగా తినేస్తారు, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది. 6 మంత్స్ బేబీస్ దగ్గర నుంచి హ్యాపీగా మనం ఈ ఫుడ్ అనేది పెట్టొచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇదైతే డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ, ఎందుకంటే మనం దీంట్లో బియ్యం వేయకుండా ఉట్టి రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి చక్కగా కంట్రోల్ అవుతాయి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.